నమస్కారం మిత్రులారా, పంచతంత్ర కథలకు స్వాగతం. విష్ణు శర్మ అనే పండితుల వారు రాజకుమారులకు పంచతంత్రం గురించి బోధన చేస్తారు. పంచములు అయినటువంటి తంత్రములు అనగా మిత్రలాభం, మిత్రభేదం, విగ్రహం, సంధి, అపరీక్షిత కారిత్వము. పండితుల వారు ఇప్పటి వరకు మిత్రలాభం, మిత్రభేదం అనే కథలను బోధించడం చూసాం. ఇప్పుడు విగ్రహ అనే పేరుగల మూడవ తంత్రం గురించి వివరించాలని దలిచి ఈ విధంగా చెప్పారు. పూర్వం సమాన బల పరాక్రమాలు కల ఒక నెమలికి హంసకు యుద్ధం సంభవించింది. శత్రుపక్షంలోని కాకిని నమ్మడం వల్ల ఆ యుద్ధంలోని హంస ఓడిపోవాల్సి వచ్చింది. ఈ విగ్రహ అనే తంత్రంలో ఒకరికొకరు తమ వద్ద ఉన్న వారిని నమ్మి గెలవడము లేదా ఓడిపోవడం జరుగుతుంది. మీకు ఆ కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి అని కథ ప్రారంభించారు పండితుల వారు. కర్పూర ద్వీపమందు పద్మకేలి అనే కొలను ఒకటి ఉంది. అందులో హిరణ్యగర్భుడు అనే పేరు గల హంస నివసిస్తూ ఉంది. హిరణ్యగర్భుడు ఎంతో బుద్ధివంతుడు, బలపరాక్రమవంతుడు. అక్కడ అతడు సంచరించే పక్షులన్నిటికీ రాజు. అతని సేవకుడు దీర్ఘముఖుడనే కొంగ. అతడు కొంతకాలం విదేశాలు తిరిగి వచ్చి రాజును దర్శించాడు. తాను చూసిన విశేషాలు, వింతలు తెలుపుతూ, ప్రభు, నేనిచ్చటికి వచ్చే ముందు దారిలో ఒక కలహం సంభవించింది. కలహానికి కారణం నా అవివేకమని కొందరు అనుకుంటారు. కానీ జరిగిన విషయం తమరికి మనవి చేస్తాను. శ్రద్ధగా విని నా వల్ల ఎలాంటి తప్పిదం లేదని గుర్తించెదరు అని దీర్ఘముఖుడు అనే కొంగ హిరణ్యగర్భుడు అనే రాజుకు అక్కడ జరిగిన వృత్తాంతమంతా ఈ విధంగా తెలియజేశాడు. హిరణ్యగర్భ మహారాజా, నేను దేశాటనం చేస్తూ వింధ్య పర్వత ప్రాంతం చేరాను. ఆ పర్వతం పైన చిత్రవర్ణుడు అనే నెమలి రాజు ఉన్నాడు. అతడు ఆకాశంలో సంచరించే పక్షులన్నిటికీ రాజు. అతని అనుచరులు నన్ను చూసి మంచి మర్యాదలు చేశారు. వారికి నన్ను అతిథిగా కొన్నాళ్ళు ఉండమని ప్రార్థించారు. అందుకు నేను సరే అన్నాను. నేను వాటికి మన రాజ్యానికి సంబంధించిన విశేషములు, తమ యొక్క బలపరాక్రమముల గురించి వివరించి చెప్పాను. ఇంకా ఎన్నో విదేశ వింతలు, విశేషాలు వర్ణించి చెప్పాను. అవి నన్ను తమ వెంట తీసుకుని వెళ్ళి తమ రాజ్యంలో చూడదగిన ప్రదేశాలన్నీ చూపించాయి. తమ రాజు నివసించే కొండ దగ్గరకు తీసుకుని వెళ్ళి దూరంగా ఉన్న నెమలిరాజు గారిని చూపించి, దీర్ఘముఖోత్తమ, అతడే మా మహారాజు. ఆయన అందచందాలు, బల పరాక్రమాలు వారికి వారే సాటి. మా రాజును చూశావు కదా, మీ రాజును మీ రాజ్యాన్ని నీవు ఎరుగుదువే కదా. మా రాజును మా రాజ్యంను కనులారా ఇప్పుడు కాంచావు కదా. మన రెండు రాజ్యంలో అందమైనవి ఏవి? మన రాజుగారిద్దరిలో గొప్పవారెవరు? తనవారు ఇతరులు అనే పక్షపాతం లేకుండా నీకు తోచింది నిర్మోహమాటంగా చెప్పమని అన్నాయి. అప్పుడు నేను, మిత్రులారా, మీరు నూతిలో కప్పల వలె ఈ ప్రాంతానికే పరిమితమయ్యారు. మీరు ఎన్నడూ ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి, బయట ఉన్న విశాలమైన ప్రపంచాన్ని చూడలేదు కనుక మీ రాజ్యమే మీరు స్వర్గం అనుకుంటున్నారు. నేను మీకు యథార్థం చెప్తాను, కోప్పడకుండా వినండి. మా రాజ్యానికి మీ రాజ్యానికి ఏనుక్కు దోమకు ఉన్నంత తేడా ఉంది. మా నివాసం తీయని నీటితో, చల్లని గాలులతో, పూల వాసనలతో హాయిని కలిగిస్తుంది. మీ నివాసమా కాలికి గుచ్చుకునే ముళ్ళు, రాళ్ళు, మట్టి.
ఇక రాజుల సంగతి అంటారా? మా రాజవైభవాన్ని, మంచి గుణాలను వర్ణించడానికి ఆదిశేషువుకైనా అలవి కాదు. మా రాజు కలకలలాడే పద్మాకారంలో నివసిస్తాడు. అమృతం భక్షిస్తాడు. అష్టైశ్వర్యాలతో తులతూగుతాడు. మీ రాజు చీమల దూరని చిట్టడవిలో కాయలు, పండ్లు, దుంపలు, క్రిమి కీటకాలు తింటాడు. మా రాజుగారి అనుచరులు అన్ని విద్యలు నేర్చి బుద్ధివంతులుగా చలామణి అవుతున్నారు. మీరు ఈ నెమలి రాజును నమ్మి చెట్లలో గట్లలో పడి అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. మీరు నాతో వస్తే మా రాజుగారికి చెప్పి మీకు అన్ని సౌకర్యాలు కలిగిస్తాను. మీకు ఐశ్వర్యాలు, అమృతం దొరికేలా చేస్తాను అన్నాను. రోగికి పద్యాన్నంలాగా నా మాటలు ఆ పక్షులకు రుచించలేదు. కొన్ని కోపంతో కళ్ళెర్ర చేశాయి. కొన్ని మూతులు ముడుచుకున్నాయి. కొన్ని ముఖం పక్కకు తిప్పుకున్నాయి. ఇంకా కొన్ని తమరని అనరాని మాటలు అన్నాయి. మీతో పాటు నన్ను కూడా ఎన్నో తిట్లు తిట్టాయి. కుక్కలు మొరిగినంత మాత్రాన ఏనుగుల గౌరవం తగ్గుతుందా? ఆ పలుకుల మాటల వలన ప్రభువుల గొప్పదనం ఎక్కడికి పోదు. నీచబుద్ధులకు హితవు చెప్పబోతే కొండముచ్చులకు హితవు చెప్పిన కుందేలు వలె ముప్పు చెందుతారు. తమకు ఆ కథ చెప్తాను వినండి అంటూ దీర్ఘముఖుడు అనే కొంగ హిరణ్య గర్భునకు ఆ కథ చెప్పడం ప్రారంభించింది. పూర్వం ఒక పర్వత ప్రాంతంలో కొన్ని కొండముచ్చులు జీవిస్తున్నాయి. ఒకసారి ఎండాకాలంలో దాహం కాగా నీటి కొరకు అల్లాడసాగాయి. ఆ ఎండ తీవ్రతకు ఎండమావులు నీటి అలల వలె వాటి కళ్లకు కనబడ్డాయి. ఎండమావులు నీరనుకుని భ్రమపడి కొండముచ్చులన్నీ ఎంతో ఆశతో పరిగెత్తాయి. ఎంత దూరం వెళ్ళినా నీరు మరికొంత దూరాన ఉన్నట్లు కనబడుతుందే తప్ప దగ్గరికి రావడం లేదు. కాళ్ళు బొబ్బలెక్కి మండుతుండగా అడుగు ముందుకు వెయ్యలేక ఆ చెట్టు కింద చతికిలపడి ఆ కొండముచ్చులు దాహబాధతో దుఃఖించసాగాయి. అప్పుడు అక్కడికి ఒక పొదల్లో నివసిస్తున్న కుందేలు వాని మాటలు విని అవి ఎండమావుల్ని చూసి నీరనుకుని కష్టముల పాలయ్యాయని తెలుసుకుని, అయ్యో పాపం మిత్రులారా, ఎండమావుల విషయం మీరెన్నడూ వినలేదు కాబోలు. మన కంటికి నీరున్నట్లు భ్రమ కొలిపేలాగా ఉంటాయి గాని అచట నిజంగా ఒక చుక్క నీరైనా ఉండదు. అదిగో ఆ పల్లంలో ఇక్కడికి దగ్గరలో ఒక చెరువున్నది. అక్కడికి పోయి మీ దాహం తీర్చుకోండి అని చెప్పింది. కుందేలు మాటలు కొండముచ్చులకు ఎంతో కోపం కలిగించాయి. ఒక ముసలి కొండముచ్చు పైకి లేచి కళ్ళెర్ర చేసి పళ్ళు పటపటా కొరుకుతూ కుందేలును పట్టుకుని, ఓసి చెవుల పిల్లి పీనుగా, నీవు మాకు నీతులు చెప్పేదానవా? ఈ మాత్రం తెలివితేటలు మాకు లేవనుకున్నావా? చూడు వేలెడు లేవు, నీకంత పొగరా అని కనికరం లేక దాన్ని పట్టుకుని నేలపైకేసి కొట్టి చంపేసింది. తరువాత ఆ కొండముచ్చులన్నీ కుందేలు చెప్పిన చెరువుకే వెళ్ళి కడుపు నిండా నీళ్లు తాగాయి. కాబట్టి బుద్ధిహీనులకు మంచి చెప్పినా కూడా చెడే అవుతుంది. ప్రభు, ఆ కొండముచ్చులు కుందేలుని చంపిన విధంగా పక్షులు మిమ్మల్ని నన్ను దూషించి, ఓరి పుట్టుకతో కలిగిన నీ పాడు బుద్ధిని పోనిచ్చుకున్నావు కాదు, మేఘములను చూసి పారిపోయే మీ గొప్పతనం మాకు తెలియదనుకున్నావా?
పిరికి పందయగు మీ హంసరాజుకి రాజ్యపాలన చేసే అర్హత లేదు. మా నెమలిరాజు కాలి గోటికైనా మీ హంసరాజు సమానుడు కాడు. మీ వంటి అల్పుడిని సేవించి బతకవలసిన గతి మాకు పట్టలేదు. మీ రాజు వంటి వారిని 1000 మందిని రక్షింపగలడు మా రాజు. కనుక మీ రాజు నీవు మా రాజును ఆశ్రయించి బతకండి, లేదా తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుంది అన్నాయి. ఆ పాపిష్టి పక్షుల మాటలకు నాకు ఒళ్ళు మండింది. భూమిని ఆకాశాన్ని ఒక్క గుక్కతో మింగాలన్న కోపం వచ్చింది. స్థానబలిమి లేని చోట అధికులం అనరాదు. సమయం కాదని కోపం దిగమింగుకొని వాటితో, మిత్రులారా, ఎందుకిలా దుర్భాషలాడుతున్నారు? మీరు కోరారు కాబట్టి నాకు తోచింది చెప్పాను. ఉత్తముడైన మా రాజును నిందించి పాపం మూటగట్టుకోకండి. ఎవరైనా రాళ్ళు విసిరేవారిపై పూలు విసురుతారా? ఇంతకు మీ రాజ్యానికి నెమలిని రాజుగా చేసిన బుద్ధివంతులెవరు అని అడుగ్గా పక్షులన్నీ కలిసి నన్ను పొడవడానికి వచ్చాయి. అవమానం కలిగేటప్పుడు పురుషులకు పరాక్రమమే భూషణం అని పెద్దలు అంటారు. కాబట్టి నేను భయపడక, వెనకంజ వేయక ధైర్యంగా నిలిచాను అనగా హంసరాజు కొంగను చూసి చిరునవ్వు నవ్వి, ఓయి, తన శక్తిని పరుల శక్తిని గ్రహించగా గర్వంతో గొప్పవారిని ఢీకొనడానికి ప్రయత్నించేవాడు ఎన్నో ఆపదలకు గురవుతాడు. పూర్వం ఒక పొగరుబోతు పావురం తనకంటే బలం గల డేగను ధిక్కరించి చెడిపోయింది. నీకు ఆ కథ వివరిస్తాను విను అంటూ హిరణ్యగర్భుడు దీర్ఘముఖునకు ఆ కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం పాండ్య దేశంలో మధుర పట్టణమందు ఒక పెద్ద దేవాలయం కలదు. ఆ దేవాలయం గోపురం మీద ఒక పావురాల జంట నివసిస్తున్నాయి. అవి ఏ చీకు చింత లేక హాయిగా జీవిస్తూ బాగా కండపట్టి పుష్టిగా ఉన్నాయి. వాటిని పట్టి తినాలని ఒక డేగ సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది. కానీ ఆ ప్రాంతంలో తిరిగే మనుషుల్ని చూసి భయపడి ఆ పావురాల సమీపానికి రాలేకపోతుంది. పావురాల జంట మేత మేస్తున్న గుడి ఆవరణం అంతా ఎప్పుడూ జనంతో సందడిగా ఉంటున్నందువల్ల డేగకు వాటిని చంపే అవకాశం దొరకడం లేదు. డేగ వాలకం కనిపెట్టిన ఆడపావురం ఒకనాడు భర్తతో, నాదా, ఆ డేగ మనల్ని తన్నుకుని పోవాలని ఎంతో కాలం నుండి ఎదురుచూస్తుంది. రేపో మాపో మనకు ప్రమాదం కలగవచ్చు. కాబట్టి మనం ఈ చోటు వదిలి వేరే చోటికి పోయి ప్రాణాలు కాపాడుకుందాం అన్నది. మగ పావురం దాని మాటలు వినక, ఎందుకంత భయం? నేను ఆ డేగను ఢీకొని జయించగలను. పారిపోవడం పిరికి పందల లక్షణం. ఎదురించి నిలవడం ధీరుల లక్షణం. మన జోలికి వస్తే డేగను పరాభవించి బుద్ధి చెప్తానని ప్రగల్భాలు పలికింది మగపావురం. ఒకనాడు అవి ఆలయ ప్రాంగణంలో మేత మేస్తూ చుట్టుపక్కల గమనించగా ఉన్నాయి. ఇదే మంచి సమయంగా భావించి డేగ వేగంగా వచ్చి మగపావురాన్ని తన్నుకుపోయింది. ఆడపావురం భయంతో వేగంగా ఎగిరిపోయి గుడి గోపురంపై వాలి ప్రాణాలు కాపాడుకుంది. ఎంత వాడైనా బుద్ధిపూర్వకంగా చేయు తప్పుకు ఫలం అనుభవించక తప్పదు. నోటి దురుస్తనం మంచిది కాదు. పూర్వం ఒక గాడిద నోరు కట్టుకొనక దుర్మరణం పాలయ్యింది. నీకు ఆ కథ చెప్తాను విను అంటూ హంసరాజైన హిరణ్యగర్భుడు దీర్ఘముఖునకు ఈ విధంగా కథ చెప్పడం ప్రారంభించాడు. నేటికి కథ సమాప్తం. త్వరలో మనం గాడిద కథతో కలుసుకోబోతున్నాం. పంచతంత్ర కథలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.